బాలీవుడ్లో సినిమా ఎప్పుడు చేస్తారని సూపర్ స్టార్ మహేష్ బాబుని చాలాసార్లు అడిగింది అక్కడి మీడియా. ఒకసారి మాత్రం తనని బాలీవుడ్ అఫోర్డ్ చేయలేదన్నాడు. అంటే తను చాలా కాస్ట్లీ గురువు అని తేల్చాడు. బాలీవుడ్ కంటే టాలీవుడ్ పెద్ద ఇండస్ట్రీ అయిపోయిందన్న ఇండికేషన్ ఇచ్చాడు. సో అలాంటి అభిప్రాయం ఉన్న తను హిందీ సినిమా ఆఫర్ వస్తే చేస్తాడా? పక్కాగా చేయడు. ఎందుకంటే ప్రజెంట్ ఇక్కడ సినిమా తీయి పాన్ ఇండియా రేంజ్ లో రిలీజ్ చెయ్యి, ఈ ట్రెండ్ నడుస్తోంది. అందుకే ఇక్కడ సినిమా తీసి పాన్ వరల్డ్ లోనే SSMB 29 ని రిలీజ్ చేసే ప్రయత్నం జరుగుతోంది. అయితే 1000 కోట్ల ఈ సినిమా కాకుండా మరో మూవీ విషయంలో 1000 కోట్ల దగ్గర మహేష్ బాబు టెంప్ట్ అయ్యాడని తెలుస్తోంది. Bollywood number 1 production house 1000 కోట్ల మాట మహేష్ మనసుని మార్చినట్లు తెలుస్తోంది. అంటే తను త్వరలో హిందీ సినిమా చేస్తాడా? రాజమౌళి మూవీ తర్వాత తను బాలీవుడ్ ఎంట్రీ కన్ఫర్మా? అక్కడే ట్విస్ట్ ఉంది. అదేంటో మీరే చూసేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబుకి 20 ఏళ్లుగా బాలీవుడ్ ఆఫర్లు వస్తూనే ఉన్నాయి. తాను చేయనంటూ రిజెక్ట్ చేస్తూనే వచ్చాడు. అంతెందుకు, మణిరత్నం యువ, సంజయ్ లీలా బన్సాలి గతంలో ప్లాన్ చేసిన ప్రాజెక్ట్, ఇలా చాలా సినిమాల్లో ఇటు కోలీవుడ్ అటు బాలీవుడ్లో ఎన్నో అవకాశాలు వచ్చాయి. కానీ తెలుగు సినిమాకే స్టిక్ అయి ఉన్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. చాలాసార్లు బాలీవుడ్ మీడియాకు కూడా తనని హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీ సపోర్ట్ చేయలేదని తేల్చాడు. తను చాలా కాస్ట్లీ అని అర్థం వచ్చేలా తన స్టేట్మెంట్ కాస్త ఆరగెంట్గా అనిపించవచ్చు. కానీ తను తెలుగులోనే హ్యాపీగా ఉన్నానని పొలైట్గా తిరస్కరించాడు. మరోసారి హిందీ ఆఫర్ మీద ప్రశ్న వేస్తే ఇక్కడ తెలుగులో తీసి అక్కడ హిందీలో రిలీజ్ చేస్తామనేశాడు. అలాంటి తను ఇప్పుడు సడన్ గా హిందీ మూవీ చేస్తే ఎలా ఉంటుంది? అదే జరిగేలా ఉంది. Bollywood top banner Yash Raj Films రంగంలోకి దిగింది. ఆల్రెడీ మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో వార్ 2 మూవీ చేసేలా చేసిన ఆదిత్య చోప్రా ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ మీద కన్నేశాడట. సుకుమార్తో లేదంటే సందీప్ రెడ్డితో బైలింగ్వల్ ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నారట. అది కూడా స్పై జోనర్లో భాగంగానే. ఎలాగూ జేమ్స్ బాండ్ లాంటి మూవీ చేయాలనేది సూపర్ స్టార్ మహేష్ బాబు డ్రీమ్. అదే ఇప్పుడు తీరేలా ఉంది. 1000 కోట్ల భారీ బడ్జెట్తో బైలింగ్వల్ ప్రాజెక్టుగా ఈ సినిమాను ప్లాన్ చేస్తున్నారట. ఆల్రెడీ రాజమౌళి మేకింగ్లో 1000 కోట్ల మైండ్ బ్లోయింగ్ బడ్జెట్తో పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నాడు మహేష్ బాబు. ఆ తర్వాత హిందీ కమ్ తెలుగులో యాష్రాజ్ బ్యానర్లో సినిమా సెట్స్ పైకెళ్లేలా ప్లానింగ్ జరుగుతోంది. సుకుమార్, సందీప్ రెడ్డి వంగ ఇలా పాన్ ఇండియా టాప్ డైరెక్టర్స్లో ఎవరు ఆ ప్రాజెక్టు పట్టాలెక్కిస్తారో తేలలేదు. కానీ తెలుగుతో పాటు హిందీలో కూడా మహేష్ బాబు డైలాగ్ చెప్పే రోజు రాబోతుందని తేలింది. గతంలో తుఫాన్తో చరణ్ బాలీవుడ్ వెళ్లి వెనక్కి తిరిగొచ్చాడు. కానీ పాన్ ఇండియా హిట్స్ తర్వాత ప్రభాస్ ఆదిపురుషుగా మారాడు. ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్ తర్వాత వార్ 2తో బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాడు. కేజీఎఫ్ తర్వాత రాకీబాయ్ యాష్ బాలీవుడ్ రామాయణంలో రావణుడిగా మారాడు. ఇప్పుడు మహేష్ బాబు కూడా హిందీ సినిమాకు బైలింగ్వల్ స్టైల్లో ఓకే చేసేలా ఉన్నాడు. మొత్తంగా పాన్ ఇండియా ప్రాజెక్ట్ తర్వాత ప్రతి హీరో బాలీవుడ్ బాట పట్టడం కామన్ అయ్యేలా ఉంది.